హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Figo Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్లు రావండి, ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వటం జరిగింది. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం తిరిగిన ఇటువంటి కారు అయితే దొరకదు. 19,000 తిరిగినటువంటి కారు అండి Ford Figo. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Ford Figo Titanium top end variant, 2 air bags car అండి. ఫ్రెండ్స్, ఈ కారు మోడల్ వచ్చేసి 2016 మోడలు, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 19,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి ఇది. ఈ కారు చూసుకున్నట్లయితే petrol car, manual gears, invoice owner, first owner car అండి. ఫ్రెండ్స్, కారు ఓనర్ గారు కూడా ప్రస్తుతానికి ఢిల్లీలో అయితే లేరండి, వేరే కంట్రీలో అయితే ఉన్నారు. ఇటువంటి కార్లు దాదాపుగా మన దగ్గరికి ఇక వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఒక ఏరియాని పట్టుకున్నాను అనమాట, దత్తత తీసుకున్నట్టుగా డ్రైవర్స్ అందరిని పట్టుకున్నాను. ఇక వేరే కంట్రీ వెళ్ళిన వాళ్ళ కార్లు ఏంటంటే మనకి చెప్తా ఉంటారు అనమాట. ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే 19,000 తిరిగింది, genuine reading, first owner car అండి. ఓనర్ ప్రస్తుతానికి ఇక్కడ అయితే లేరు. పేపర్స్ కానీ ఎన్ఓసి బాధ్యత మొత్తం కూడా నాదై ఉంటుంది. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంటుంది, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కార్తో వచ్చినటువంటి టైర్స్, 2016లో కార్తో వచ్చినటువంటి టైర్స్ కారుకి అంతే ఉన్నాయి. 100కి 70% టైర్స్ ఉన్నాయి. అలాగే కంపెనీ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. ₹1,00,000 ఎయిర్ బ్యాగ్స్ అటు ఇటుగా ఒక్కొక్క ఎయిర్ బ్యాగు ₹1,00,000 అయితే ఉంటుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క ఎయిర్ బ్యాగు 50 నుంచి 70 వేలు అయితే ఉంటుంది. ఈ కారుకి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. దాదాపు ₹1,00,000 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కు 90 నుండి 100% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూడొచ్చు, రెడ్ కలర్ కార్ అండి. షోరూంలో నుంచి బండి బయటికి తీస్తే ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేవి జరుగుతాయండి ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ 3 లక్షల రూపాయల ఐడి వాల్యూతో ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇక ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 3,25,000 రూపాయలు. 3,25,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి.
చూడొచ్చండి, Ford Figo Titanium top end variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. ఎక్కడ ఎటువంటి గీతలు కూడా అయితే ఏం లేవండి కారు మీద. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ ఓపెన్ ఫంక్షన్ వచ్చేసి మీకు కీలోనే అయితే ఉంటుందండి. ఈ కారు కీలోనే అయితే ఉంటుంది. ఎక్కడ బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని 100కి 100% అయితే ఉంది. 90 నుండి 100% ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ వచ్చేసి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ 90 నుండి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా అన్న చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఈ కార్ వచ్చేసి 19,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా automatic climate control AC full వర్కింగ్లో అయితే ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్ వచ్చేసి చూడొచ్చండి. 70% టైర్ ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. పెట్రోల్ కారు. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది కంపెనీ లేబుల్స్తో. 2016 Ford Figo Titanium, 19,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ, 3,25,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.